ఈ దేశ చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు 105 అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన. రేపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 105 అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ఒకే రోజు జరుగుతాయి. రేపటి నుంచి ఆ తర్వాత వారం రోజుల పాటు మరో 198 శంకుస్థాపనలు ఉంటాయి. రేపు ఒక్కరోజే 105, రాబోయే వారం రోజుల్లో 198, అన్నీ కలిపి 303. ఈ వారంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రేపటి రోజు చేసే 105 శంకుస్థాపనలతో పాటు రాబోయే వారం రోజుల్లో చేసే మొత్తం శంకుస్థాపనలు అన్నీ కలగలిపి అక్షరాల 303 కోట్ల రూపాయలు, 303 అభివృద్ధి పనులు శంకుస్థాపన. ఇవన్నీ కూడా శంకుస్థాపనలు చేయటం కాదు, అక్షరాల 60 రోజుల్లో 2 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం చేసే తేదీ మే 20వ తారీఖు. మే 20వ తారీఖున ఈ యొక్క 303 పనులు, అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకి అందిస్తామని సవినయంగా మనం చేస్తాం. రేపటి రోజు శంకుస్థాపనల్లో కొన్ని చోట్ల నేను పాల్గొంటా, కొన్ని చోట్ల మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు పాల్గొంటారు, మరికొన్ని చోట్ల కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొంటాడు, మరికొన్ని చోట్ల అటు రాజానాయుడు, అదేవిధంగా షంషుద్దీన్, షాబీర్ ఖాన్, తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరికొన్ని చోట్ల పాల్గొంటారు. అన్నీ కలగలిపి రేపు ఒక్కరోజే 105 శంకుస్థాపనలు అభివృద్ధి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టబోయారు. ఈ యొక్క 303 పనులకి అంటే రేపటి రోజు చేసే 105 అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మరో వారం రోజుల్లో లోపు, వారం లోపు ప్రతిరోజు కూడా 13, 14, 15, 16 అన్నీ కలగలిపితే మొత్తం 303 పనులు. ఇవన్నీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కార్పొరేషన్ పరిధిలోని 26 డివిజన్లలో జరగబోతున్నాయని చెప్పని మనం చేస్తూ ఉన్నాం. ఈ 303 అభివృద్ధి పనుల అయ్యే ఖర్చు అక్షరాల సుమారు 40 కోట్ల రూపాయలని చెప్పని మనం చేస్తున్నాం.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 8 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి పెట్టిన ఖర్చు 191 కోట్లు. 8 నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా నెల్లూరు రూరల్లో శాసనసభ్యుడిగా పెట్టిన ఖర్చు అక్షరాల 191 కోట్లు. వీటిలో 75 కోట్లతో బైపాస్ రోడ్లో 2 ఫ్లైఓవర్లు శరవేగంగా నిర్మాణం సాగుతుంది. ఈ 191 కోట్లలో 75 కోట్లతో బైపాస్ రోడ్లో 2 ఫ్లైఓవర్లు. అదేవిధంగా 26 డివిజన్లు 18 గ్రామాల్లో ఇప్పటికే కొన్ని పనులు పూర్తయినాయి, మరికొన్ని పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ 191 కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపట్టినటువంటి పనులు కొన్ని చోట్ల పూర్తయినాయి, కొన్ని నిర్మాణ దశల్లో ఆఖరి దశలో ఉన్నాయి, మరికొన్ని ఈ వారం రోజుల్లో శంకుస్థాపనలు చేసుకుని పోతున్నాం. అన్నీ కలగలిపి మే 20వ తారీఖున ప్రజలకు అంకితం చేస్తామని సవినయంగా మనం చేస్తున్నాం. రేపటి రోజు శంకుస్థాపనలు ఎక్కడా కూడా మేము ఎవరూ చేయం. నేను కానీ, భానుశ్రీ గారు కానీ, లేదా మా పార్టీ నాయకులు కానీ మేమందరం కూడా కేవలం అక్కడికి వెళ్ళి పాల్గొంటాం తప్ప మేము ఎవరం కూడా శంకుస్థాపనలు చేయం. మరి శంకుస్థాపనలు చేసేది ఎవరంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలే ప్రారంభికులు, స్థానిక ప్రజలే అతిథులు. 105 చోట్ల కూడా స్థానిక ప్రజలే అతిథులు, స్థానిక ప్రజలే ఆ యొక్క ఏదైతే ప్రారంభికులు. మేము కేవలం వారితో కలిసి పాల్గొంటామని చెప్పని సవినయంగా మనం చేస్తున్నాం. ఇంతేకాకుండా మే 20వ తారీఖున ఈ యొక్క పనులు వీలైనంత వరకు మే 20వ తారీఖు కంటే ముందుగానే పూర్తి చేసి అందిస్తా. ఏది ఏమైనా ఒకటి అటు ఇటు అయినా కూడా మే 20 అనేది ఆఖరి తేదీ. ఆ మే 20వ తారీఖు లోపు ఆ 303 పనులు పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చే రోజు ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఒక్కొక్క పని దగ్గర ఇద్దరు పార్టీ సాధారణ కార్యకర్తలు. ఎందుకంటే రాజకీయ పార్టీలు కార్యకర్తల కష్టాన్ని గుర్తిస్తేనే, కార్యకర్తలను గౌరవిస్తేనే, కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటేనే, కార్యకర్తల ఇంట్లో సంతోషం ఉంటేనే ఆ పార్టీ నాయకుడు బాగుంటాడు నేను బలంగా నమ్మేవాళ్ళల్లో నేను ఒకడిని. అందుకే రేపటి రోజు నుంచి ఈ వారం పాటు సాగుతున్నటువంటి పనులు ప్రజల చేత ఈ 303 పనులు ఏ విధంగా ప్రారంభిస్తామో అదేవిధంగా పూర్తి చేసిన తర్వాత మే 20వ తారీఖున ఈ యొక్క ప్రజల చేత శంకుస్థాపన చేసినటువంటి ఈ 303 పనులు కూడా 606 మంది పార్టీ కార్యకర్తల చేత ఒక్కొక్క చోట ఇద్దరు కార్యకర్తలు, ఒకరు ప్రారంభికులు, ఒకరు ముఖ్య అతిథి, సాధారణమైనటువంటి కార్యకర్తలు, జెండా భుజాన మోసిన కార్యకర్తలు, నిరంతరం ప్రజల్లో ఉండే కార్యకర్తలు, స్థానికంగా ప్రజలతో మమేకమయ్యే కార్యకర్తకి పట్టాభిషేకం చేయాలా, ఆ కార్యకర్తలకి చేతే ప్రారంభించాలా అన్న ఆలోచన కూడా చేసి మే 20వ తారీఖున ఆ 303 ప్రారంభోత్సవాలు కార్యకర్తలు చేస్తారు. రేపటి రోజు మాత్రం ప్రజల చేత ఏదైతే శంకుస్థాపన చేస్తారు. ఇంతటి అద్భుత అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫారూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే 303 పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శంకుస్థాపన చేసుకుని పోతున్నామంటే రేపటి నుంచి వారం రోజుల పాటు దీనికి కారణం వీరందరూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫారూక్ గారు, వీరందరి సహాయ సహకారాలతో, అధికారుల సహాయ సహకారాలతో, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి వివిధ ఇంజనీరింగ్ శాఖల ఈఎన్సీలు, చీఫ్ ఇంజనీర్లు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించిన దానికి ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా నా కోసం ఎన్నికల్లో కష్టం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, వారందరి కష్టంతోనే మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా. వారందరూ కూడా దాని పాత్ర కూడా దీంట్లో ఉంది. ఇంత అద్భుత అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ 303 పనులు పూర్తి చేసిన వెంటనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అద్భుతంగా, మహోద్భుతంగా మారిపోతుంది అన్న ఊకదంపుడు మాటలు నేను చెప్పను. చేయాల్సింది చాలా ఉంది. 303 పనులు ఈ 2 నెలల్లో పూర్తి చేసిన, ఇప్పటిదాకా 8 నెలల్లో చాలా పనులు పూర్తి చేసిన, చాలా నిర్మాణ దశలో ఉన్నా, ఇంకా రూరల్ నియోజకవర్గానికి చేయాల్సింది కొండంత ఉంది, చేసింది గోరంత మాత్రమే. ఎందుకని చెప్తున్నానంటే మంత్రులైనా అధికారులైనా ఒక్కటి అర్థం చేసుకోవాలా, ఏమిటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. ఒక్క నెల్లూరు జిల్లా కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కేంద్రంకి వచ్చే ప్రజలు చిన్న చిన్న వ్యాపారాల కోసము, పెద్ద పెద్ద వ్యాపారాల కోసము, చిన్న చిన్న ఉద్యోగాల కోసము, పెద్ద పెద్ద ఉద్యోగాల కోసము, లేదా బిడ్డల చదువుల కోసము జీవితంలో ఉన్నతి సాగించాలా, కొత్త ప్రయాణం సాగించాలా అని కోరుకొని నెల్లూరు జిల్లా కేంద్రానికి ఈ మక్క నెల్లూరు జిల్లా నుంచి ఇతర ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరుకు వచ్చే వాళ్ళంతా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే నివాసం ఉంటూ ఉన్నారు. దానికి కారణం ఏమిటంటే కాస్త తక్కువ ధరకి బాడుక్కి ఇళ్ళు దొరుకుతాయి. అదేవిధంగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే కాస్త తక్కువ ధరకి స్థలం దొరుకుతుంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒక రకంగా చెప్పాలంటే మినీ నెల్లూరు జిల్లా అయిపోయింది. మినీ నెల్లూరు జిల్లా నానాటికి వేగవంతంగా విస్తరిస్తుంది. ఆ యొక్క ప్రాంతాల్లో చేయాల్సింది చాలా ఉంది. ఈ అభివృద్ధి పనులన్నీ కూడా రోడ్లు, డ్రైన్లు, మంచినీటి పైప్ లైన్లు, అదేవిధంగా ఇంకా కూడా ఇప్పటిదాకా చేసినవి ఇంకా చేయాల్సింది కరెంటు సౌకర్యం, అదేవిధంగా రైతులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు ఎంతో మేలు చేస్తాయి. ఏడాది గడవక ముందే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో చేపడుతున్నామంటే అది ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నాకు సంతోషం కలిగే విషయం. గుండెల మీద చేతులు వేసుకుని ఏ రోజైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఏం చేశావని అడిగితే నా అంతరాత్మకి సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి ఈ 303 పనులకు సంబంధం లేకుండా, ఈ 303 పనులకు సంబంధం లేకుండా మీ అందరి ఆశీస్సులతో అనేక ప్రయత్నాలు చేసి 85 లక్షల రూపాయల వ్యయంతో బారాషహీద్ దర్గా ముఖద్వారాలు, బారాషహీద్ దర్గా ముఖద్వారాలు 85 లక్షల రూపాయల వ్యయంతో రేపు 14వ తారీఖు ఉదయం 10:30, 14వ తారీఖు ఉదయం 10:30కి జిల్లా కలెక్టర్ గారు, నగర కమిషనర్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, మేము అందరం పాల్గొని శంకుస్థాపన చేయాలి. పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి కోసం కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ నాకు నమ్మకం అతి త్వరలోనే ఓ నెల లేదా 2 నెలల్లోనే పొట్టేపాలెం కలుజు బ్రిడ్జి, ములుముడి కలుజు బ్రిడ్జి సాధిస్తా ఉన్న నమ్మకం నాకు. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా దళితులు, ముస్లింలు, గిరిజనులకు సంబంధించి గురుకుల పాఠశాల ఏదైతే ఆటోనగర్ షెడ్లలో ఆ పిల్లలు సౌకర్యాలు లేక ఎండకెండుతూ వానకు తడుస్తూ నానా బాధలు పడే పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే, మూడోసారి ఎమ్మెల్యే గెలిచిన వెంటనే అధికారుల సహాయ సహకారాలతో ఆ యొక్క అక్కచెరువుపాడు గురుకుల పాఠశాలలో కనీస వసతులు కల్పించి, ఇంకా అక్కడ కూడా చేయాల్సింది చాలా ఉంది, కానీ కనీస వసతులు కల్పించి ఈ ఆటోనగర్ షెడ్లలో ఎండుతున్నటువంటి, తడుస్తున్నటువంటి, ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ యొక్క పిల్లలందరినీ కూడా క్షేమంగా అక్కచెరువుపాడు గురుకుల పాఠశాలకి చేర్చడం జరిగిన విషయాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అన్ని రకాల కూడా ప్రయత్నాలు, నా లక్ష్యం ఒకటే, నా ఆకాంక్ష ఒకటే, ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అధిక నిధులు మొత్తం కూడా అనేక రకాల మార్గాల ద్వారా సాధించి, అనేక రకాల ప్రయత్నాల ద్వారా సాధించి ప్రజలకి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. అదేవిధంగా రాజకీయ పార్టీ భేదాల పేరుతో, రాజకీయ కక్షల పేరుతో ఎక్కడా కూడా ప్రత్యర్థి రాజకీయ పార్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టవద్దు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ కక్ష సాధింపులకి అతీతం. ఎవరైనా తప్పు చేస్తే ఆ పక్షం ఈ పక్షం తేడాల చట్ట ప్రకారం చట్టం శిక్షిస్తుంది. అలా కాకుండా కక్ష కట్టుకుని ప్రత్యర్థి పార్టీల్ని వేధిస్తామంటే ఎవరు చేసినా మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంగీకరించడం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు కానీ కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం అందరం ఒక్కటనే భావంతో ముందుకు సాగాలి. ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికలు లేని వేళ ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు. అదేవిధంగా రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, అదేవిధంగా దేశంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించే విధంగా అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ, రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం పనులు వేగవంతం చేస్తూ, అన్నిటికీ మించి మన భావితరాలకి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు. పూర్తిగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాలా తీసిన తన అపార రాజకీయ అనుభవంతో, తన బ్రాండ్ ఇమేజ్తో అభివృద్ధి కాముకుడిగా, సంక్షేమ సారథిగా, భవిష్యత్ ఒక మంచి దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి ప్రజలందరి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని కోరుతున్నాను.